శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శూర్పణఖ రావణాసురుడితో ఇలా అంటోంది, నేను ఎంతోమంది రాక్షసులను శ్రీరామచంద్రుడి దగ్గరికి పంపాను. అయితే శ్రీరామచంద్రుడు వారందరితో భయంకరమైన యుద్ధం చేసి వారందరినీ హతమార్చాడు అని శూర్పణఖ రావణాసురుడికి చెప్పింది. ఇదంతా విన్న రావణాసురుడు ఎంతో కోపంతో ఊగిపోయాడు. వెంటనే అక్కడి నుండి తన రథాన్ని ఎక్కి మారీచుడి ఆశ్రమానికి బయలుదేరాడు. మారీచుడు పెద్ద మాయావి. అతడు ఏ మాయనైనా చేయగలిగినవాడు. ఉన్నది లేనట్టుగా అయినా లేనిది ఉన్నట్టుగా అయినా సృష్టించగలడంలో సమర్థుడు. అయితే అతడి దగ్గరికి వెళ్ళి రావణాసురుడు ఇలా అంటున్నాడు, ఓ మారీచ, నీవు సీతారాములు ఉన్న కుటీరానికి దగ్గరికి వెళ్ళు. సీతాదేవికి కనపడేటట్టుగా ఒక బంగారు లేడిగా మారి సీతాదేవి ఆకర్షణను పొందు. ఆమె శ్రీరామచంద్రుడితో నీవు కావాలి అని అడిగేటట్లు చేయి. ఆ కుటీరముకు ముందుకు వెళ్ళి అక్కడ ఉన్న గడ్డిని మేయి అని చెప్పాడు. ఇది విన్న మారీచుడు రావణాసురుడి మాటను శిరసావహించి వెంటనే అక్కడి నుండి బయలుదేరి సీతారాములు ఉన్న కుటీరాని దగ్గరికి వెళ్ళి అతడు చెప్పినట్టుగానే చేశాడు. ఇది ఏమీ తెలియని సీతాదేవి ఆ బంగారు లేడిని చూసి ఎంతో ఆనందించింది. శ్రీరామచంద్రుడి దగ్గరకు వెళ్ళి ఆ మృగం యొక్క చర్మము తనకి కావాలని కోరింది. ఇది విన్న శ్రీరాముడు ఇంకేమీ ఆలోచించుకోకుండా తన ధనుర్బాణాలను తీసుకుని ఆ మృగం వెంట బయలుదేరాడు. ఆ మృగం రూపంలో ఉన్న మారీచుడికి కోట్ల కొలది మాయలు తెలుసు. అతడు భగవంతుడైన శ్రీరామునికి ఒకసారి కనబడుతూ మరొకసారి కనబడకుండా తిరుగుతున్నాడు. అయితే అలా ఒక వనములో నుండి ఇంకొక వనంలోకి కూడా శ్రీరాముణ్ణి తీసుకువెళ్ళాడు. అయినా సరే శ్రీరాముడు అతడిని అనుసరిస్తూ అలాగే వెళ్ళాడు. ఆ మృగము కొంచెం దూరంలో ఒక చోట ఆగాడు. ఇది చూసిన శ్రీరాముడు వెంటనే తన ధనుర్బాణాన్ని తీసుకుని ఆ మృగం పైన సంధించాడు. ఆ మృగము నేల కొరిగిపోయింది. తన ప్రాణాలు పోతున్నాయి అనే సమయంలో కూడా దాని నీచబుద్ధిని అది వదలలేదు. అతడు ఎంతో వేగంగా గంభీరవాణితో ఇలా అంటున్నాడు, హా లక్ష్మణ, నేనిప్పుడు ఆపదలో ఉన్నాను, నన్ను కాపాడు, నన్ను చంపటానికి ప్రయత్నిస్తున్నారు అని ఆకాశం దద్దరిల్లేటట్లుగా పెద్దగా మాట్లాడాడు. ఇది విన్న సీతాదేవి అది శ్రీరామచంద్రుడి గొంతు అనుకుని ఎంతగానో భయపడిపోయింది. ఆమె మరిది అయిన లక్ష్మణుడితో ఇలా అంటోంది, లక్ష్మణ, నీవు ఇప్పుడే వెళ్ళు. మీ అన్నగారు ఏదో ఆపదలో ఉన్నట్టున్నారు, నిన్ను వారు పిలుస్తున్నారు. నీవు వెంటనే అక్కడికి వెళ్ళి వారిని కాపాడు. వారు నిన్ను పిలుస్తున్నారు, వెంటనే నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అని సీతాదేవి లక్ష్మణుడితో అంటోంది.
తర్వాత లక్ష్మణుడు సీతాదేవితో ఏమన్నారు? ఆయన వెళ్ళారా? ఈ విషయాలన్నీ తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ వినండి. ఈ పార్ట్ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. నేను చెప్పిన తీరు మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.